శ్రీ విఘ్న రూప పాలించబోయి నిన్నే మదిలో నమ్మితినోయి, రారా వినాయక్ వేగరార, విఘ్నరాజా వినాయక్ వేగరార.
ఇంత చిట్టి చిట్టి గూట్లో ఉన్నారు చిట్టి మా అమ్మగారు. ఒక్కరే ఎందుకున్నారు?
మరి ఏం చేయడం, ఒక్కరే ఉండకపోతే.
పిల్లలు లేరా మీకు?
నలుగురు పది మంది మనవలు, పన్నెండు మంది ముని మనవలు, అందరూ ఉండి కూడా ఇలాగా ఇలాగ కొత్తగా అయిపోయింది. ఇంకా
కానీ అమ్మ కోసం రారా?
వాళ్ళు రారు, ఎవరు మరి లేదు కదా.
ఆ!
మా డబ్బు బాగా పడుకున్నారు, అమ్మ దగ్గర ఏమీ లేదు.
అయ్యో తల్లి! ఇంతమంది సంతానం ఉండి కూడా నువ్వు ఇంత కష్టంలో ఎందుకున్నావమ్మా?
మరి ఇంత దీంతో ఇలాగ ఉన్నాను.
బియ్యం గా బియ్యం తేవడం గానీ, ఎవరైనా వచ్చి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇవ్వడం గానీ, మీ మనవళ్ళు గానీ.
వాళ్ళు వాళ్ళు రాకుండా కోటా బియ్యం ఇస్తారమ్మ, పది కేజీలు.
అయ్యో రామ!
ఆ కోటా బియ్యం తెచ్చుకుంటాం.
హ్మ్.
కంద సౌభాగ్యతో లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, ధన కనక వస్తువాను ప్రాప్తిరస్తు, మనోవాంఛ పరమ అన్ని విధాలా బాగుండాలి. బ్రాహ్మణులు మామూలు అందరూ కూడా అంటారు, మీరు దీవిస్తున్నారు, మాకు అలా ఇది అవుతుందమ్మా.
హ్మ్.
భగవంతుడు కృప, ఆ వినాయకుడు, ఆ దేవుళ్ళు, ఆ దేవుడికి రామస్మరణ చేసుకో.
హ్మ్. హ్మ్. బామ్మగారు నమస్కారం.
అమ్మా, నా పేరు కొలచిని సీతాలక్ష్మి.
మీ పేరేంటి?
మా ఇంటి పేరు కొలచిని వారు, నా పేరు సీతాలక్ష్మి, బ్రాహ్మణులమే.
సీత. ఆహా! అవును.
బ్రాహ్మణులు అమ్మ,
హ్మ్. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ!
బ్రాహ్మణులు. పాప బాబు వాళ్ళు ఉన్నారా?
నాకా? పదిహేను మంది ఆడపిల్లలున్నారమ్మా నాకు.
అమ్మ ఆ పిల్లలు ఉన్నారా, ఉంటే చల్లగా ఉండాలి అని అందరూ.
ఏమ్మా? Thank you. Thank you. ఇంత చిట్టి చిట్టి గూట్లో ఉన్నారు చిట్టి మా అమ్మగారు. ఒక్కరే ఎందుకున్నారు?
మరి ఏం చేయలేము, ఒక్కరే ఉండకపోతే.
పిల్లలు లేరా మీకు?
ఇంకో నలుగురు కొడుకులు చచ్చిపోయారు, నలుగురు కొడుకులు చచ్చిపోయారు, ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు.
అయ్యో రామా! ఆ!
ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు కానీ ఎవరి మట్టుకు వాళ్ళే.
ఉన్నారా? ఆ!
మరి నా దగ్గర ఏం లేవు కదా.
ఆ!
తాతగారు నేను ఉండి వాళ్ళని పదిహేను సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చేసాం.
ఆ!
అతను నేను ఇక్కడికి వచ్చాము.
హ్మ్.
తాతగారు చచ్చిపోయారు.
హ్మ్.
చచ్చిపోతే ఆ పెన్షన్ నాకు రాశారు.
హుహు.
అలా ఉండేవాళ్ళు.
ఎంతొస్తుందమ్మా తాతయ్య గారి పెన్షన్ మీకు?
తాతగారు కాదు, ముసలి వాళ్ళ పెన్షన్.
ముసలి వాళ్ళ పెన్షనా? తాతయ్య గారి పెన్షన్ నాకు రాసారంటే ఓకే. ఆయనకొచ్చే పెన్షన్ మీకు రాస్తున్నారా?
తా తాతగారు చచ్చిపోయిన తర్వాత నాకు ఆ మార్చేసారు ఆ పెన్షన్.
ఆ మూడు వేలు పెన్షన్ మీకొస్తుంది.
ఆ మూడు వేలు మూడు వేలు ఇస్తున్నారు.
ముగ్గురు కూతుర్లున్నారు కదా మీకు.
ఉన్నారు,
వస్తా ఉంటారా?
ఎవరు రారు, ఎవరు మరి ఏం లేదు కదా, డబ్బు ఎలాగ ఏం లేదు.
ఆ!
అలా మామూలుగా అకౌంట్ రాసుకుంటూ బతికాం. తాతగారు అకౌంట్ రాసేవారు,
సరే, సరే. తాతగారు ఎలాగో ఓకే. కానీ నలుగురు కొడుకులు చనిపోయిన ఇంకా ముగ్గురు కూతుర్లు మీకు బతికే ఉన్నారు కదమ్మా!
బతికే ఉన్నారు.
కానీ అమ్మ కోసం రారా? ఏమ్మా ఎందుకని?
ఎందుకు వాళ్ళ ఇష్టం, వాళ్ళ డబ్బు బాగా వాళ్ళకు ఉన్నారు. అమ్మ దగ్గర ఏమీ లేదు లేదు. మా అమ్మ పది మంది మనవలు, పది మంది మనవలు, పన్నెండు మంది ముని మనవలు, అందరూ ఉండి కూడా ఇలాగా ఇలాగ కొత్తగా అయిపోయింది.
ఆ!
ఇంకా మరి
అయ్యో తల్లి! ఎంతమంది సంతానం ఉండి కూడా నువ్వు ఇంత కష్టంలో ఎందుకున్నావమ్మా?
ఇంత దీంతో ఇలాగ ఉన్నాను. ఆఖరి దశ బాగుంటే దారి చూపించాలి. ఎవ్వళ్ళు మరి ఎవ్వరు
మనవళ్ళు కూడా ఎవరు రారా మీ దగ్గరికి?
ఎవ్వళ్ళు రారు.
ఏమ్మా మీరేమైనా తిడతారా ఏంటి వాళ్ళని?
తిడతనం కాదు, ఏం లేదు కదా నా దగ్గర.
ఆ! మీ దగ్గర ఏమి లేకపోతే వాళ్ళ దగ్గర ఉంది కదా!
వాళ్ళ దగ్గర ఉన్నా చిన్న మనవడు ఉన్నాడు ఇక్కడ.
ఆ!
ఆ చిన్న మనవడు మాత్రం ఒకసారికి ఒకసారి వచ్చి చూస్తూ ఉంటాడు. చెప్పకంగా నీ ఇల్లు అద్దె ఇల్లు అద్దె తీసి పెట్టాడు. అమ్మమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, ఇందులోనే ఉండు అని ఆ పిల్లలు ఇల్లు తీసి పెట్టాడు. ఆ మనవడు పెద్దవాడు. మరి
మరి నీకు బాధ అనిపించలేదా? ఇంతమంది సంతానాన్ని మీరు కన్నారు.
ఏంటి బాధ బాధ ఏడుస్తాను.
ఆ!
ఆ భగవంతుడినే నమ్ముకున్నాను, ఆ వినాయకుడినే నమ్ముకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఆ వినాయకుడి కోవిలికి వెళ్ళి కొవ్వొత్తులు కర్పూరం దక్షిణ పసుపు వేసి దండం పెడతాను
హ్మ్. హ్మ్. ఎందుకమ్మా ఊదొత్తులు, అగరొత్తులు మీకెందుకు? మీకెందు మీకొచ్చిన పెన్షన్ ఎంత మూడు వేలు వస్తుంది.
అనుకొని భగవంతుడి కన్నానమ్మ పట్లి పందారు కొంటాను, పట్లి పందారు నైవేద్యం ఇస్తాను.
పన్నెండు వందలేమో హ్మ్. ఓకే.
అదే వాళ్ళకి మా అమ్మగారు అలా వస్తారు రోజును అలాగనేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాట్లు వేశారు, ఈ రోజు రాకండి, అవి తీసాక వద్దు అని మా అమ్మగారు ఆ ఇంటి దగ్గర దండం పెట్టుకోండి అన్నారు.
హుహు. హ్మ్.
అందుకే రాదు, లేకపోతే రోజు
రోజు మీ చేత్తో నైవేద్యం ప పటిక బెల్లం పెట్టాల్సింది వినాయకుడికి.
పెట్టాల్సింది. రేపు కోవిల ప్రతిష్ట చేశారు అమ్మ.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి పెట్టట్లేదు మీరు? హ్మ్. ప్రతిష్ట.
చెప్పకుండా నాకున్న దాంట్లోనే ఆ భగవంతుడికి ఐదు వందలు ఇచ్చారు. అవి ఏంటది ఐదు ప్రతిష్టకి, వినాయకుడు ప్రతిష్టకి
అక్కడ పక్కన ఒక కోవెల కన్‌స్ట్రక్షన్ అవుతుందనమాట. సో, కన్‌స్ట్రక్షన్‌లో బామ్మగారికి వచ్చిన ఫంక్షన్‌లో మూడు వేల రూపాయల ఫంక్షన్‌లో మళ్ళీ ఐదు వందలు తీసి డొనేషన్ ఇచ్చారని చెప్తున్నారు.
ఇచ్చారు.
సో, ప్రతినిత్యము కూడా అగరత్తులు, హారతి, మళ్ళీ పటిక బెల్లం నైవేద్యం అవన్నీ కూడా ఉన్న దాంట్లో రోజు ఆ బామ్మగారు వచ్చిన డబ్బులతో ఇస్తున్నారనమాట. మరి ఎంత సంతానం కలిగినా ఆహ్, ఈవిడ వయసు అడగలేదు.
మళ్ళా
బామ్మ మీ వయసెంత?
నా తొంభై తొంభై
తొంభై ఏళ్ల వయసులో ఈవిడ ఇంత హెల్తీగా ఉన్నారు.
తొంభై సంవత్సరం
ఆ! కానీ తొంభై ఏళ్ల వయసు హెల్తీగా ఉన్నారు ఒక ఎత్తు అయితే, హెల్తీగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. మరి ఈ తొంభై ఏళ్ల వయసులో ఈవిడకి మనవళ్ళున్నారు, మనవరాళ్ళున్నారు, నలుగురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లున్నారు.
ముని మనవలు ఉన్నారు.
అదే ముని మనవళ్ళు కూడా ఉన్నారు. ఇంతమంది సంతానం ఉండి కూడా ఈవిడ ఒంటరిగా ఈ చిన్న గూట్లో, చిన్న ఇంట్లో పాపం నివాసం ఉంటున్నారంటే, మరి ఇంతమంది సంతానం కన్నందుకు ఈవిడకి ఈవిడకి ఏంటి ప్రయోజనం? ఇంతమంది మనవళ్ళని సాకినందుకు ఏంటి ప్రయోజనం? ఈ వృద్ధాప్యంలో ఈవిడ ఒంటరిగా ఎందుకు ఉండాలి చెప్పండి అసలు? ఆ! ఏంటి భగవంతుడు సంకల్పం ఏంటి? ఈవిడంత సంతానం కలగడం ఏంటి? ఈవిడ ఒంటరిగా ఉండడం ఏంటి?
ఉన్నారు
మొత్తం మీద ఎంతమంది మనవళ్ళున్నారు మీకు?
పది మంది మనవలు, పన్నెండు మంది ముని మనవలు.
ఆ! అబ్బబ్బబ్బా! హ్మ్.
ముగ్గురు కూతురుకి ఆడపిల్లలు అంతగానే ఉంది.
అయినా కూడా మీరు ఒంటరిగానే ఉన్నారు. హ్మ్. బియ్యం గా బియ్యం తేవడం గాని, ఎవరైనా వచ్చి ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఇవ్వడం గాని, మీ మనవళ్ళు గాని.
వాళ్ళు అల్లు రాకుండా కోటా బియ్యం ఇస్తారమ్మ పది కేజీలు.
అయ్యో రామ!
ఆ కోటా బియ్యం తెచ్చుకుంటారు.
హ్మ్. మీ అల్లుళ్ళు ఏం చేస్తారమ్మా ఉద్యోగాలు?
పెద్దలు చచ్చిపోయాడు, చిన్నదలు చచ్చిపోయాడు.
ఓకే. హ్మ్.
మూడో అల్లుడు బా బాబా కోవిల్లో పురోహితం పురోహితం చేస్తారు.
పూజారిగా చేస్తున్నారు. ఓకే. మనవళ్ళు ఏమైనా ఉద్యోగాలు అవి చేస్తున్నారా?
అందరూ పురోహితులే. పెద్ద మనవాడు బ్యాంకు ఉద్యోగం అమ్మ, ఎనభై వేలు జీతం.
అందరూ ఆహా! ఆ!
పెద్ద కూతురు కొడుకు బ్యాంకు ఉద్యోగస్తుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా రారు, రాని దానికి మరి ఎంతకని పిలుస్తాం చెప్పండి.
మీరెళ్ళిపోవచ్చు కదా!
వాళ్ళకి అభిమానం. ఆ మా గుమ్మలో రావద్దన్నారు, మా డబ్బున్న వాళ్ళు సార్ మా గుమ్మంలో రావద్దన్నారు.
రావద్దన్నారా? ఆహా!
రావద్దంటే ఎలా వెళ్తానమ్మా?
అయ్యయ్యయ్యో! ఇప్పుడు నాతో రాకూడదు? ఆ!
అంతకన్నానా అమ్మా, అంతకన్నానా?
ఆ! రోజు పూజలు చేసుకుందాం ఇద్దరం. ఆ! మీరు మంత్రాలు అవి చదువుతారంట కదా!
చదువుతా.
ఏదో ఒక మంత్రం చదవండి. గణపతి మంత్రం చదవండి. ఒక శ్లోకం చెప్పండి ఏదో ఒకటి.
ఆ శ్లోకం పుస్తకం ఉండాలి దీనికి.
ఆ!
మామూలుగా అయితే శ్రీ విఘ్న రూప పాలించబోయి నిన్నే మదిలో నమ్మితినోయి రారా వినాయక్ వేగరార విఘ్నరాజా వినాయక్ వేగరార.
ఆ!
గొంతుకు ఇచ్చాడు దేవుడు, కళ్ళు కనబడతారు కొంచెం కళ్ళజోడు కళ్ళజోడు ఇచ్చిన ఇచ్చారు స్కూల్లో మా అమ్మగారికి పెట్టుకోండి అలాగని.
ఆహా! హ్మ్.
ఇవి పెట్టుకున్నాక కనబడుతున్నారు అమ్మా.
గ్రేట్ అమ్మా. గ్రేట్ అమ్మా. మీరు తొంభై ఏళ్ల వయసులో ఇలా నిలబడి మాట్లాడడమే చాలా గ్రేట్ అసలు.
ఇది రేటు
మీ దగ్గరకు నేను రావడం నా అదృష్టం అనుకుంటున్నాను నేను.
అద్దమ్మా, అలా అనుకోకూడదమ్మా.
ఆ! ఆ! ఆ!
ఇది ఎంతో
సరే మామ్మ మీకు ఆ! చెప్పండి.
మీరు శుభ్రంగా ఉండడం కావాలి, బాగుండడం కావాలి.
హ్మ్.
మీరు బాగుంటే మాకు అమ్మ.
హ్మ్. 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 సంతోషం. అమ్మ రేషన్ బియ్యమేనా? మీరు మళ్ళీ కొనుక్కుంటారా మీకు?
ఆ రేషన్ బియ్యం అమ్మ, ఇన్ని ఇన్ని బియ్యం వండుకున్నాను.
సరిపోతాయా?
మధ్యాహ్నం తింటాను, రాత్రి తింటే అరగదు.
ఆ!
తొంభై ఏళ్ళు మనిషిని కదా, పడుకుంటే అరగదు.
ఆ! అయ్యో!
రాత్రి మరేమి తిన్ను, ఏ బిస్కెట్టో ఏదో తినేసి పడు.
హ్మ్. ఏం కూరొండారమ్మా ఇప్పుడు?
ఇవాళ ఏ కూర వండుకునేదేదమ్మా, ఒంట్లో బాగలేదు, ఒంట్లో బాగలేదు.
అయ్యయ్యో!
టిఫిన్ కొనుక్కు తినేస్తాను, రోజు టిఫిన్ కొనుక్కుంటాను, కొనుక్కు తినేస్తాను.
ఆహా! హ్మ్. వంట చేసే ఓపిక లేదు పాపం.
బ ఓపిక లేదు, బండొట్టి తెచ్చి తినేసాను.
హ్మ్.
ఇలా పడుకున్నాను, బాబు తలుకొట్టారు.
ఓహ్! అలా పడుకుంటే నేనొచ్చాను.
<laughs>
<laughs> బియ్యం ఇస్తాను. రేషన్ తీసుకుంటారు కదమ్మా! నేను పాతిక కిలోలు బియ్యం తెచ్చాను.
రేషన్
తీసుకుంటారు కదా! హ్మ్.
తీసుకుంటామమ్మా, బియ్యం తీసుకుంటాం
హ్మ్. పెద్ద మనవరాలు వచ్చిందనుకోండి.
అమ్మ.
ఆ! <laughs>
అంతకన్నా ఆ మనవల కన్నా ఈ మనవరాలు అలా అంత మాట అన్నారు అంతే చాలు అమ్మ.
హ్మ్. హ్మ్. ఇంత హెల్తీగా ఉండడానికి మీరు రోజు ఏం చేస్తారు చెప్పండి? మేము కూడా మీ వయసు వచ్చే వరకు కూడా మేము హెల్తీగా ఉండాలని చూస్తాం.
పొద్దున్న లేస్తాను పొద్దున్న లేస్తాను ఇల్లు గుమ్మాలను తుడుచుకుని స్నానం చేసి ముందు దేవుడికి, ఇంట్లో దేవుడికి పూజ చేసుకుంటాను.
ఒకవేళ బతుకుంటే. <chuckles> ఆ! ఆ! హ్మ్.
అప్పుడు వినాయకుడి గుడికి వెళ్తాను.
హ్మ్.
చాలా పుస్తకాలు ఉన్నాయి, ఐదారు పుస్తకాలు.
హ్మ్.
ఆ పుస్తకాలు చదువుకుంటాను రామకృష్ణ అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫేస్బుక్లో తింటాను.
హ్మ్.
అమ్మ ఇదే నా బతుకు.
హుహు.
ఏది చిన్నాను అమ్మ,
హ్మ్.
ఒక్క పన్ను లేదు, లేదని అందులో ఒక్క పన్ను లేదు, ఏం మెత్తలే అలా కోవిడ్లో పళ్ళు ఇస్తారు చిన్న మామగారు.
హ్మ్. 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 బామ్మగారు మీకు ఈ చీర చీ- ఇలాంటి చీరలు ఎన్నున్నాయి?
నేతలే పెద్ద చీరలు కట్టుకోలేను, ఏవో మూడో నాలుగో వాళ్ళు అదే సరిపారు.
ఎన్ని చీరలు ఉన్నాయి అంటున్నాను. హ్మ్.
ఇగో ఇదో చీర, ఇదో చీర, మరో చీర ఒకటి ఉంది.
ఓహో! ఆరబెట్టిన చీర ఒకటి, ఇదో చీర ఒకటి. మూడు చీరలు ఉన్నాయి.
ఉన్నాయి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళలేను కదా నేను, అలా కోవిడ్కే తప్ప.
హ్మ్.
ఆ కోవిడ్కి వెళ్ళడం రావడం.
అమ్మగారు రైస్ తెప్పించాను, ఇక్కడ పెట్టిస్తాను. మనకి ఇంట్లో కూర్చోడానికి ప్లేస్ లేక నిలబడి మాట్లాడేస్తున్నాం కదా, ఇక్కడ పెట్టిస్తాను, తర్వాత మళ్ళీ లోపల పెట్టించేస్తానే.
అవునా
ఇక్కడ పెట్టండి.
అలాగేనమ్మా.
బామ్మగారు ఇగోండి, దీని నిండా రేషన్ ఉంటుంది, ఇది పట్టుకోండి.
అమ్మ పట్టుకోలేను.
<chuckles> అందుకని ఇక్కడ పెడతానే. <chuckles> ఇందులో ఏమున్నాయి చూద్దామా, రండి. మీరు అవి ఏమన్నారు ఇందాక, ఏంటి బన్ తిన్నారా?
బందొచ్చి
ఆ, అదే అందుకనే ఈ పళ్ళు లేని ముసలి మామల కోసం బిస్కెట్లు ప్యాక్ చేస్తున్నాను అనమాట. సరదాగా తింటారు కదా అని.
అవును
ఇందులో అన్నీ ఉంటాయమ్మా, మీకు కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఏమ్మా చూసుకోండి ఒకసారి ఇలా వచ్చి చూడండి.
అమ్మా అన్నీ ఉన్నాయమ్మ, అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
సరేనా? నేను లో మీరు మేము వెళ్ళిపోయిన తర్వాత మీరు చెక్ చేసుకోండి అన్నీను. సరేనా? చూసుకొని ఏం కావాలి ఇంకా ఏం లేవో అవి చూసుకొని అప్పుడు మీరు వంట చేసుకోండి.
అలాగేనమ్మా, అలాగే అమ్మా. మీరు చల్లగా ఉండాలి, భగవంతుడు మీరు చల్లగా చూడాలి.
thank you అమ్మా, thank you. నువ్వు చక్కగా ఉన్నావు కదా అని అమ్మవారిలా ఉన్నారని మీరు,
అమ్మవారి లాగే
అందుకని మీకు అమ్మవారిలా అమ్మవారి కట్టే చీర తెచ్చాను అన్నమాట.
అమ్మవారు
బాగుందా?
బాగుందమ్మా, బాగుందమ్మా, బాగుంది.
ఇదిగో చీర జాకెట్.
కట్టుకుంటాను, కోవిడ్కి వస్తాను, చూస్తారు బాబు.
రావాలి రావాలి.
అమ్మో
ఇదిగోండి చీర తీసుకోండి. ఓకే, బాగుందా?
బాగుంది.
హ్యాపీ?
అమ్మా, అమ్మా చల్లగా ఉండాలి, బాగుండాలి, శుభ్రంగా ఉండాలి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఇలాగ అందరికీ సేవ చేసి శుభ్రంగా ఉండాలమ్మా.
అలాగే
నా నోటి వాక్యం పర్వేం పర్వాలేదు, భగవంతుడు చల్లగా చూస్తాడు.
తప్పకుండా. సంతోషం సంతోషం. మా అమ్మగారు ఖర్చుల కోసం మీకు నాలుగు వేలు ఇస్తున్నాను. మీకు ఎంత వస్తుంది పెన్షను?
మూడు వేలు ఇస్తున్నారు ఎప్పుడు, మరి ఇప్పుడు ఇంకెంత ఇస్తారో తెలియదు.
అదే అదేలే, సరే తీసుకోండి ఇవి ఖర్చులకి, సరేనా? రండి.
ఖర్చులకి అమ్మా, అమ్మ ఇది ఎప్పుడు ఇది ఈ మీద ఖర్చులు పెట్టుకుంటున్నాను, పాలు పెరుగు ఏదో కూర అవకాశం కూర కొనుక్కుంటున్నాను అంతే అమ్మ.
చెప్పండి. అలాగే అలాగే అలాగే. సరే, ఏం కావాలంటే అవి ఇందులో ఏమైనా లేవనుకోండి మీకు, అవి వెళ్ళి కొనుక్కోండి, సరేనా?
అలాగే అలాగేనమ్మా కొనుక్కుంటాను అమ్మ.
సంతోషం.
అంతకన్నా కూతుళ్ళ కన్నా మీరే నాకు బాగా ఇది చేశారమ్మా. ఉన్నారు కూతుళ్ళు, ఎందుకు అభిమానాలు లేవు లేవు, మరి ఏం చేస్తాం, మీరే కూతురు అమ్మా.
అవును. సరే తల్లి, నేను వెళ్ళొస్తాను.
అమ్మ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, వెళ్ళిన పని చేయమవ్వాలి, శుభ్రంగా ఉండాలి అమ్మ.
సంతోషం. అలాగే
ఇది లోపల పెట్టిస్తాను.
అవి లోపల పెట్టించేస్తాను నేను, నేను వెళ్ళే ముందు లోపల పెట్టించేస్తాను, సరేనా?
అలాగే అలాగేనా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అమ్మా, మీరు చల్లగా ఉండాలి.
నేను వెళ్ళొస్తాను తల్లి. ఇంకా సంతోషం సంతోషం.